ఓం నమః శివాయ. జ్యేష్ఠశుద్ధ దశమిని దశపాపహరదశమి అంటారు. ఈ రోజున గంగావతరణ జరిగిందట. ఎవరైనా రామాయణాంతర్గతమైన గంగావతరణాన్ని చెప్పించుకొని వింటే వారికి కొడుకులు కలుగుతారు, ఉన్న కొడుకులు వృద్ధిలోకి వస్తారు, దేవతలందరూ ప్రీతి చెందుతారు. గంగావతరణాన్ని విన్నారని వాళ్ళ పితృదేవతలు ఆనందం పొందుతారు, శంకరుడు ఆనందం పొందుతాడు, వారికి సమస్తమైన కోరికలు తీరుతాయి. కొన్ని కోట్ల జన్మల నుంచి శరీరమునకు పట్టిన సర్వ పాపములు నశించిపోతాయి. శివ సంబంధమైన విషయంలో చాలా వరకు పవిత్రమైన ఘట్టంగా మనం భావించేది గంగా అవతరణం. దానితో సమానమైన ఘట్టం మరొకటి లేదు. ఈశ్వర కారుణ్యంనకు హద్దు లేదని చూపించే వాటిలో గంగావతరణం ఒకటి. సగర చక్రవర్తి కుమారులు ఉద్ధతితో ప్రవర్తించి కపిల మహర్షి తపస్సు చేసుకుంటున్న ప్రదేశమునకు వెళ్ళి తమ యాగాశ్వము అక్కడ కనపడింది కాబట్టి ఆయనే దొంగ అని నిర్ణయంనకు వచ్చేసి చేతికి దొరికిన కర్రలు పట్టుకొని ఆయనను నింద చేస్తూ ఆయన మీదకు పరిగెత్తారు. నాశనం చేసేయడానికి మహాపురుష సంకల్పం ఒక్కటి చాలు. అది చాలా భయంకరంగా ఉంటుంది. కపిల మహర్షి ఆ కేకలేమిటా అని కళ్ళు తెరిచి చూశారు. సగరులు మీదికి వచ్చి పడుతున్నారు. వెంటనే ఆయన కోపమును పొంది వారిని చూసి హూంకరించారు. అంతే, వారిలోంచి పుట్టిన కోపం అగ్నిగా మారింది. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే 60,000 మంది బూడిద కుప్పలై పడిపోయారు. ఈ సంఘటనను అంశుమంతుడు చూశాడు. వాళ్ళకి జలతర్పణం చేద్దామని నీళ్లు పట్టుకు వస్తున్నాడు. అప్పుడు గరుత్మంతుడు, ఇలా మహాత్ముల క్రోధాగ్ని చేత ఎవరు మరణిస్తారో వాళ్ళని ఉద్ధరించటానికి సామాన్యమైన జలములకు అధికారం లేదు. వీళ్ళు ఊర్ధ్వలోకములను పొందరు. వీళ్ళ భస్మరాశులు తడవాలంటే ఆకాశం నుంచి గంగ భూమి మీదకి ప్రవహించాలి. అలా ప్రవహిస్తే అప్పుడు వీళ్ళకి జలతర్పణములు అయినట్లుగా భావించబడి వీళ్ళ దాహం తీరి వ్యగ్రత తీరి వీళ్ళు ఉన్నత లోకములను పొందుతారు. కాబట్టి నీవు ఈ నీటితో జలతర్పణ చేయకు అన్నాడు. దీనికోసం ఇక్ష్వాకు వంశంలోని వారు బెంగపెట్టుకున్నారు. ఇక్ష్వాకు వంశంలో తరింపచేసేవాడు లేక కొన్ని తరాల పాటు పడిపోయిన సందర్భం ఏదైనా ఉందంటే అది ఒక్క సగర చక్రవర్తి బిడ్డల వల్లే. చాలా కష్టపడి సగరుడు, అంశుమంతుడు, దిలీపుడు వెళ్ళిపోయారు. bhageeradhudu వచ్చాడు. సగరపుత్రులు మాత్రం బూడిదై అలాగే పడి ఉన్నారు. వీళ్ళకి జలతర్పణాలు లేవు, పితృకార్యాలు లేవు, వీళ్ళు ఉద్ధరించబడే మార్గము లేదు. అలా పడిపోయి ఉన్నప్పుడు మనకి భగీరథ ప్రయత్నం అనే ఒక మాట వచ్చింది. bhageeradhudu తపస్సు చేయటానికి బయలుదేరాడు. ఆయన దక్షిణ భారతదేశానికి వచ్చి గోకర్ణంలో బ్రహ్మగారి గురించి తపస్సు మొదలుపెట్టాడు. అలా 1000 సంవత్సరాలు తపస్సు చేశాడు.
బ్రహ్మ ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగాడు.
అప్పుడు bhageeradhudu, ఇక్ష్వాకు వంశం నందు కుమారులు జన్మించకపోవుట అన్నది ఉండకుండుగాక, అవిచ్ఛిన్నముగా వంశం జరుగుగాక. రెండవది, నాకు ముందు తరములలో కొంతమంది బూడిద కుప్పలై పడిపోయి ఉన్నారు. వారికి సద్గతి కలగడానికి వీలుగా ఆకాశం నుంచి కిందకి పాతాళగంగను విడిచిపెట్టు అని కోరాడు. గంగ ఆకాశంలోంచి పడితే దానిని భూమి భరించలేదు. గంగ అలా పడేటప్పుడు మధ్యలో పట్టుకునేవాడు ఒకడు కావాలి. అందుకు శంకరుడే సమర్థుడు. కాబట్టి నువ్వు శంకరుడు గురించి తపస్సు చేయవలసిందే అని చెప్పాడు బ్రహ్మ. bhageeradhudu శంకరుని గురించి తపస్సు ప్రారంభించాడు. శంకరుడు bhageeradhudu చేసిన తపస్సుకు ప్రీతి పొందినవాడై అతనికి ప్రత్యక్షమై, నేను గంగను తలంతా పడతాను అని చెప్పి గంగను పట్టడానికి జటాజూటంతో పరమేశ్వరుడు హిమత్ పర్వతం మీద నిలబడ్డాడు. అప్పుడు గంగ అనుకుంది, నేను ఈయన తల మీద నదీ ప్రవాహ వేగంతో వెళ్ళిపోతుంటే ఆ వేగంతో ఈయనను పాతాళానికి ఈడ్చుకు వెళ్ళిపోతాను అని అనుకుంది. ఆ ప్రవాహంతో పాటు చేపలు, తిమింగలాలు మొదలైనవి ఎన్నో పడ్డాయి. ఇప్పుడు shiva ఆ నీటినంతటిని తన జటాజూటంలో పట్టేశాడు. గంగ ఆశ్చర్యపడింది. గంగ shiva శిరస్సు మీద నుండి కిందికి పడకపోవటం గమనించిన bhageeradhudu మళ్ళీ తపస్సు ప్రారంభించాడు. శంకరుడు కరుణించి గంగను కిందికి వదిలాడు. ఆ నీరు వచ్చి మొట్టమొదట బిందు సరోవరంలో పడింది. బిందు సరోవరం బ్రహ్మ తపస్సు చేసిన స్థలం. అక్కడి నుంచి 7 పాయలుగా విడిపోయింది. bhageeradhuni అనుసరించి ఒక పాయ వెళ్ళిపోయేటట్లుగా అనుగ్రహించాడు. దేవతలందరూ వాళ్ళ వాళ్ళ వాహనాల మీద వచ్చి ఆ గంగావతరణ దృశ్యాన్ని చూస్తూ ఆశ్చర్యంగా ఆకాశమంతా నిలబడిపోయారు. దేవగంగ భూలోకంలో పడిందని పాపం చేసిన వారందరూ వచ్చి దానిలో మునిగి స్నానాలు చేశారు. వాళ్ళ పాపాలన్నీ పోయి వాళ్ళందరూ కూడా స్వర్గానికి వెళ్ళిపోతున్నారు. అలా ముందు bhageeradhudu వెళ్తుంటే వెనుక గంగ వేగంగా ప్రవహిస్తూ వస్తుంది. దారిలో జహ్ను మహర్షి ఆశ్రమం తగిలింది. గంగ అలా వెళ్తూ వెళ్తూ జహ్ను మహర్షి యజ్ఞవాటికను ముంచి వెళ్ళిపోయింది. ఈ దృశ్యాన్ని చూసిన జహ్ను మహర్షి కోపంతో గంగనంతటిని ఔపోసన పట్టేశాడు. ఒక్కసారిగా శబ్దం ఆగిపోయింది. bhageeradhudu వెనక్కి తిరిగి చూశాడు. గంగ కనిపించలేదు. జరిగింది తెలుసుకొని తనను అనుగ్రహించమని జహ్ను మహర్షిని ప్రార్థించాడు. అప్పుడు జహ్ను మహర్షి గంగను తన చెవుల్లోంచి బయటికి వదిలిపెట్టేశాడు. గంగ మరలా bhageeradhuni వెనక ప్రవహించటం ప్రారంభించింది. అలా చివరకు పాతాళలోకానికి వెళ్ళింది. గంగకు bhageeradhudu తన పితృదేవతల భస్మరాశులను చూపించి వాటి మీద నుంచి ప్రవహించమని చేతులొగ్గి నమస్కరించి అడిగాడు.
Ganga ఆ భస్మరాశుల మీదుగా ప్రవహించింది. వాళ్ళందరూ కూడా ఉత్తర క్షణం దాహశాంతిని పొంది ఊర్ధ్వలోకమునకు వెళ్ళిపోయారు. వెంటనే బ్రహ్మంతట ఆయన పిలవకుండా అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి భగీరథుడిని కౌగిలించుకొని, bhageeradha, ఇంకా ఈ లోకంలో ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా ఇంత గొప్ప ప్రయత్నం చేయవలసి వస్తే దానికి మంతులవుతారు, చిరంజీవులు అవుతారు, అపమృత్యు దోషం ఉండదు, చక్కటి కీర్తి పొందుతారు. అనగా ఈ గంగావతరణం చదవటం లేదా మనస్సు మారి భగవంతుడి వైపు మనస్సు ప్రచోదనమై సత్కర్మానుష్ఠానం కలిగి వేరొకసారి నేను పాపం చేయరాదన్న సద్బుద్ధి కలిగిన వాడు పుణ్యాత్ముడై లోకం చేత కీర్తింపబడవలసిన వాడిగా మారుతున్నాడు. కాబట్టి గంగావతరణ అభ్యాసం అంత పరమ పవిత్రమైనది.